వందనాలండి. ఈరోజు ఈ సంవత్సరం చివరి రోజు December 31. మన జీవితాల్లో నూతన క్రియ చేయబోతున్నాడు దేవుడు అనే గొప్ప నిరీక్షణతో మనం ముందుకు పోదాం. యెషయా గ్రంథము 43:18-19లో మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. ఈ నూతన సంవత్సరంలో, రేపటి నుంచి నూతన సంవత్సరం కదా, దేవుని ఈ వాగ్దానంతో ముందుకు పోదాం. మన కొరకు క్రీస్తుతో నిండిన గమ్యం ఒకటి దేవుడు సిద్ధం చేశాడు. దాని ద్వారా మనకు అన్ని రకాల ఆత్మీయ ఆశీర్వాదాలు వస్తాయి. గత సంవత్సరంలో మనల్ని దుఃఖపరిచిన విషయాలన్నీ మర్చిపోయి ఆయన చేయబోయే నూతన క్రియ కోసం ఎదురు చూడమంటున్నాడు. గత ఏడు చాలా భయంకరమైన సంఘటనలు జరిగినాయి. చాలా విధాలుగా మనుషులందరూ కూడా నష్టపోయారు. కానీ ఈ నూతన సంవత్సరం కొత్త నిరీక్షణ దేవుడిస్తూ ఉన్నాడు. నూతనంగా మన జీవితంలో జరగబోయే విడుదల గతంలో జరిగిన విడుదల కంటే చాలా శ్రేష్టమైనదిగా ఉంటుంది. కాబట్టి మన దృష్టి వెనుక కాకుండా ముందుకే ఉండాలని చెప్తున్నాడు. ఈ క్రొత్త దినం కేవలం మన సమస్యల నుండి, వ్యతిరేక వాతావరణం నుండి విడుదల కాక ఇంకా చాలా ముందుకు కొనసాగుతుంది. దేవుని వాగ్దానము మన మెస్సయ్య రాజ్యము, ప్రభు రెండవ రాకడ, సంఘం ఎత్తబడుటలో మనం ఉండుట వరకు ఉన్నవన్నీ కలుపుకుంటుంది. ఈ కొత్త సంవత్సరములో దేవుడు మనకు అరణ్యంలో దారి చేస్తాడు, ఎడారిలో నదులు ప్రవహింప చేయగలడు అనే నిరీక్షణ కలిగి ఉండాలి. ఎంత మంచి నిరీక్షణ కదా! మనం దేవునితో నడుచుటకు ఆసక్తి చూపిస్తే ఆయన మనలను పాపమనే బానిసత్వం నుండి విడుదల కలిగిస్తాడు. ఆయనకు దగ్గరగా హత్తుకుని ఉంటే మన జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయని నమ్మాలి. ఒకసారి మనము లూకా సువార్త 8:43 నుంచి 56 వరకు చూస్తే, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతున్న ఒక స్త్రీ యేసయ్య వస్త్రపు చెంగు ముట్టగానే స్వస్థత పొందినట్లు చూడగలం. ఆ సంఘటనలో, ఆ ప్యాసేజ్లోనే ఇంకొక సంఘటన కూడా చూడగలం. సమాజ మందిరపు అధికారి యాయీరు కుమార్తెను యేసుక్రీస్తు ముట్టగానే మరణం నుండి లేచినట్టుగా వ్రాయబడి ఉంది. ఆయన మనల్ని ముట్టినా, మనం ఆయనను ముట్టినా మన జీవితాల్లో నూతన క్రియ జరుగుతుంది. రక్తస్రావం గల స్త్రీ బహిరంగ ప్రదేశాలకు రాకూడదనే సామాజిక కట్టడను ఛేదించుకొని ప్రభువును ముడితే చాలని ఆమె ధైర్యం చేసింది. ఆమె విశ్వాసమే స్వస్థత చేకూర్చింది. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు అని హెబ్రీ 10:23లో రాయబడింది. అవును, మన దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి మన జీవితాల్లో జరగబోయే నూతన క్రియ కొరకు విశ్వాసంతో ఎదురుచూద్దాం. దేవుడు మనకు స్వచిత్తంనిచ్చాడు. మనల్ని మరబొమ్మలుగా ఉంచాలనే ఉద్దేశం ఆయనకు లేదు. కానీ మనం మార్పు చెంది నూతన పరచబడాలంటే స్వచిత్తాన్ని ఆయన చిత్తానికి అప్పచెప్పాలి. అది మనం ఈ నూతన సంవత్సరంలో చేయబోతున్నాం. ఎందుకంటే మనము రెండో రాకడ కోసం సిద్ధపడాలని నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి మనం అందరం కూడా నూతనంగా మార్చబడుతున్నాము. నూతన క్రియ మన జీవితంలో దేవుడు చేస్తాడనే విశ్వాసంతో ముందుకు సాగుదాం. చిన్న ప్రార్థన. దయమేడా, తండ్రి దేవా, మాకు ఇచ్చిన గొప్ప నిరీక్షణను బట్టి మీకు స్తోత్రం నాయన. ఆ నూతన క్రియ ఏదో మేము ఎదురు చూసేదానికి సిద్ధంగా ఉండడానికి, రెండో రాకడ కోసం సిద్ధపడేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.